Telangana రైతులకు శుభవార్త. దీని గురించి తెలుసుకునే ముందు మీకు మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒకదానితో ఒకటి నెరవేరుస్తూ వస్తున్నాయి. దీనిలో భాగంగా రైతులకు రుణమాఫీ ప్రక్రియ కూడా ప్రారంభించింది. ఈ ఆగస్టు 15 కల్లా అది కూడా ముగిసిపోయింది. దీనిలో భాగంగా తొలి విడతగా జూలై 18వ తేదీన మొదటి విడత రుణమాఫీ 1,00,000 రూపాయల లోపు గల వారికి రుణమాఫీ చేయగా, రెండో విడత జూలై 30 నాటికి 1.5 లక్షల లోపు ఉన్న వారికి రుణమాఫీ చేశారు. ఇక మూడో విడతలో భాగంగా ఖమ్మం జిల్లాలో నుంచి 2 లక్షల లోపు ఉన్న వారికి రుణమాఫీ చేశారు. అయితే తమకు ఇంకా రుణమాఫీ కాలేదని బ్యాంకుకు మరియు తమకు రుణమాఫీ కాలేదని బ్యాంకుల చుట్టూ రైతులు చాలామంది తిరుగుతున్నారు. కొంతమంది ఆధార్ కార్డు వల్ల లోపం వల్ల, కొంతమంది పట్టా బుక్కుల వల్ల కొంచెం అటు ఇటు ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్లో పేర్లు సరిగ్గా లేకపోవడం వల్ల రుణమాఫీ ఆగిపోయింది. వీటితో పాటు మరి కొందరు రైతులు 2 లక్షల కంటే ఎక్కువ మంది రైతులకు 2 లక్షలు రుణం తీసుకున్న వడ్డీతో కలిపి 2 లక్షలు దాటిపోయిందని, మరియు 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉంటే అదనపు మొత్తాన్ని చెల్లించిన తర్వాత 2 లక్షల రుణమాఫీ కానుందని తెలియజేశారు. రైతులకు ఏదేమైనా సందేహాలుంటే తమ గ్రామంలో ఏఈఓలను సంప్రదించవచ్చు. రుణమాఫీ కాకపోవడానికి గల కారణం తెలుసుకొని తగిన పత్రాలను ధృవీకరించి వచ్చే లిస్టులో మీ పేరు కూడా ఉంటుందో లేదో
అధికారులకు ఆ పత్రాలు ఇస్తే వారు.
రుణమాఫీ కాని వారికి ఆధార్ వివరాలను అధికారులు పరిశీలిస్తారు. ఈ నెలలోపు నాలుగో విడత రుణమాఫీ లిస్టు విడుదల కానుంది. ఈ నెలలోపు నాలుగో విడత లిస్టు విడుదల కానుంది. ఆగస్టు 15వ తేదీన ఎవరెవరికి రాలేదో వారి యొక్క వివరాలు ఈ లింక్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. మీకు నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.